దౌత్యవేత్తలు, అధికారులు ఎన్నిసార్లైనా వచ్చిపోవడానికి వీలుగా వీసాల నుంచి మినహాయింపిస్తూ పాకిస్తాన్, బంగ్లాదేశ్లు సంయుక్తంగా నిర్ణయం తీసుకోవడంతో భారత్ అప్రమత్తమైంది. దీనివల్ల సెక్యూరిటీ పరంగా ఎదురయ్యే సమస్యలేంటనేది విశ్లేషిస్తోంది. పాకిస్తానీ అధికారులు బంగ్లాదేశ్లోకి రావడం ఎక్కువవుతుందని, భారత వ్యతిరేక ఇస్లామిక్ బృందాలను సమాయుత్తం చేయడానికి అది దోహదం చేసే అవకాశముందని భావిస్తోంది. దీనిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి భారత విదేశాంగ శాఖ, రక్షణ శాఖ సమాయుత్తమయ్యాయి. షేక్ హసీనా హయాంలో బంగ్లాదేశ్ పాకిస్తాన్ సంబంధాలు నామమాత్రంగా ఉండేవి. ఢాకాలో మధ్యంతర ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం, మిలిటరీ సహకారం బాగా పెరిగింది. ఈ నేపథ్యంలోనే బంగ్లాదేశ్లోని ఢాకాలో సమావేశం నిర్వహించారు. Counter terrorism, internal security, police training, drug control, human trafficking వంటి అంశాలపైన చర్చించామని ప్రకటించారు. ఈ నిర్ణయాల అమలుకు ఒక సంయుక్త కార్యాచరణ కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. Pakistan interior secretary Khurram Agra Pak బృందానికి నాయకత్వం వహిస్తున్నారు. రెండు దేశాలు పోలీసు అకాడమీకి సంబంధించి ఎక్స్చేంజ్ ప్రోగ్రాం ప్రారంభిస్తున్నారు. త్వరలోనే బంగ్లాదేశ్లోని అత్యున్నత స్థాయి అధికార బృందం పాకిస్తాన్ నేషనల్ పోలీస్ అకాడమీని సందర్శిస్తోంది. ఇస్లామాబాద్లోని సేఫ్ సిటీ ప్రాజెక్టును కూడా వారు పరిశీలించి అధ్యయనం చేస్తారు. ఇక ఇతర అంశాల్లోనూ ముందుకు వెళ్లేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నారు. సమావేశం అనంతరం రెండు దేశాల్లో డిప్లొమాటిక్ లేదా ఇతర అధికారిక పాస్పోర్ట్లున్న వ్యక్తులు వీసా రహితంగా ప్రవేశించడానికి సూత్రప్రాయంగా ఆమోదం తెలుపుకున్నామని పాకిస్తాన్ ఇంటీరియర్ మంత్రి మొహసిన్ నఖ్వీ ఒక ప్రకటన చేశారు. అయితే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందనేది మాత్రం ప్రకటించలేదు. పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాతో సంబంధాలు భారత్ కి అత్యంత కీలకం. అందులోనూ ఉగ్రవాదాన్ని ప్రభుత్వ పాలసీగా రూపొందించుకున్న పాక్తో సంబంధాలు దౌత్యపరంగా, సెక్యూరిటీ పరంగా అతిపెద్ద సవాలు. ఆపరేషన్ సింధూర్లో భారత్ పాకిస్తాన్కి చెందిన తొమ్మిది ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. వందలాది మంది ఉగ్రవాదులను మట్టుబెట్టింది. అయినా పాక్ కి బుద్ధి రాలేదు. తాజాగా రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ దాడి తర్వాత మూసేసిన లష్కరే తోయిబాకు చెందిన అబ్దుల్లా బిన్ మసూద్, చలాబండి అనే రెండు ఉగ్ర శిబిరాలను పునరుద్ధరించినట్లు, ఇక్కడ కార్యకలాపాలు తిరిగి ప్రారంభమైనట్లు భారత ఆర్మీ గుర్తించింది. అలాగే ఉగ్రవాదుల బస కోసం ఏర్పాటు చేసిన తాత్కాలిక టిన్లను, కొత్త వాచ్ టవర్ శాటిలైట్ చిత్రాలను కూడా గుర్తించారు. అలాగే పాకిస్తాన్ స్మగ్లర్లు చైనా డ్రోన్లను ఉపయోగించి ఆయుధాలు, మందుగుండు, మాదక ద్రవ్యాలను భారత్లోకి అక్రమంగా ప్రవేశపెడుతున్న విషయం బయటపడింది. గతంలో సరిహద్దు ప్రాంతాలకే ఇది పరిమితమయ్యేది. ఇటీవల కాలంలో భారత భూభాగంలో రెండు రెండున్నర కిలోమీటర్ల లోతుకు చొచ్చుకు వస్తున్నారు. కొన్నిసార్లు నిఘా నుంచి తప్పించుకోవడానికి తక్కువ ఎత్తులో ఈ డ్రోన్లు ఎగురుతున్నట్లు గుర్తించారు. దీనిని అడ్డుకోవడానికి పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని మిలిటరీ అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఐరాస భద్రతా మండలిలో ఈ నెల అధ్యక్ష బాధ్యతల్లో ఉన్న పాక్ ఓపెన్ డిబేట్ నిర్వహించి జమ్మూ కశ్మీర్, సింధు జలాల అంశాన్ని ప్రస్తావించింది. అంతర్జాతీయంగా భారత ఖ్యాతిని దెబ్బతీయడానికి ఎత్తువేసింది. వివాదాలను శాంతియుతంగా పరిష్కరించుకోవడం ద్వారా అంతర్జాతీయంగా శాంతి భద్రతలను ప్రోత్సహించాలని సూచించింది. సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడం సరికాదని అన్నారు. దీనికి భారత్ స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చింది. ఉగ్రవాదం, ఉన్మాదంతో మునిగిపోయిన పాక్ అంతర్జాతీయ సమాజానికి ఆమోదయోగ్యం కాని విధానాలను అనుసరిస్తూ భారత్కు ధర్మోపదేశాలు చేయడం ఏమిటని నిలదీసింది. ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ పాక్ విదేశాంగ శాఖ మంత్రి ఇషార్దర్ వ్యాఖ్యలకు సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. భారత్ పరిణితి చెందిన ప్రజాస్వామ్యం, అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ, సమ్మిళిత సమాజం వైపు దూసుకు వెళుతోందని, పాక్ లాంటి దేశాల నీతులు అవసరం లేదని పరోక్షంగా చెప్పారు. పాక్ సీమాంతర ఉగ్రవాదానికి ప్రోత్సాహం నిలిపివేసే వరకు సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలని నిర్ణయించామని పునరుద్ఘాటించారు. సరిహద్దు ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ అంతర్జాతీయ సంబంధాలను దెబ్బతీసే దేశాలకు తీవ్రమైన జరిమానా విధించాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో యుఎస్ ప్రతినిధి దోరతీ షియా ట్రంప్ ఎప్పుడూ పాడుతున్న పాటనే పాడారు. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఘర్షణలను ట్రంప్ మధ్యవర్తిత్వం వహించి తగ్గించారని పేర్కొన్నారు. గత మూడు నెలల్లో Israel, Iran, Democratic Republic of Congo, రువాండాలలో ఉద్రిక్తతలను అమెరికా తగ్గించిందని అన్నారు.